Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలేమనగా, మరి దేవుని బిడ్డలైనటువంటి షడ్రకు, మేషక్, అబేద్నెగో జీవితాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని కొరకు సాక్షులుగా బ్రతకడానికి అగ్నిగుండములో వేయబడడానికి కూడా వారు సిద్ధపడి అక్కడ వారి ఒక మాట పలుకుతున్నారు. మేము ఆరాధించే దేవుడు ఆ వేడి బహు వేడిగా ఉన్నటువంటి ఆ అగ్నిగుండము నుండి మమ్మల్ని తప్పించడానికి ఎంతో సమర్థుడు అని దేవుని యొక్క గొప్పతనాన్ని ఆ దేశపు యొక్క రాజులతోనూ మంత్రులతోనూ అధికారులతోనూ ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఈరోజు మన జీవితంలో కూడా అంత విశ్వాసం కలిగి జీవించాలి. శ్రమలను జయించాలని అంటే శోధనలు, కష్టాలను మనం ఎదిరించాలి, ఓడించాలి. విజయకరమైనటువంటి మార్గంలో మనం ముందుకు సాగాలి అని అంటే మొదట మనలో విశ్వాసం అనేది పెంపొందించుకోవాలి. వీరు ఎంత విశ్వాసముతో ఉన్నారో చూడండి. దేశం అంతా కూడా ఒకవైపు ఉన్న వీరు ముగ్గురు మాత్రం విశ్వాసం మీద నిలకడగా బ్రతుకుతున్నారు. దానికి గల కారణం వారిలో చూడండి ఏమంటున్నారు ఇక్కడ, మమ్మను తప్పించి రక్షించుటకు ఆయన సమర్థుడని ఎంత రూఢిగా ఎంత ధైర్యముగా వారు మాట్లాడుతున్నారో. వారి హృదయాలలో ఉన్న విశ్వాసమే ఆ ధైర్యానికి గల కారణము. ఈరోజు మన జీవితంలో కూడా కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, శోధనలు వచ్చినాయి అని ప్రతి చిన్నదానికి కూడా మనం దేవుని విడిచిపెడుతుంటాము. కానీ ఈరోజు మనము కూడా వీరి విశ్వాసాన్ని కలిగి జీవించాలి. నిశ్చయముగా షడ్రక్, మేషక్, అబేద్నెగోని అగ్నిగుండం నుండి రక్షించి వారు చెప్పిన విధముగానే వారిని కాపాడిన దేవుడు ఈనాటికి సజీవముగా నీ పక్షముగా నిలబడి ఉన్నాడు. నీవున్నటువంటి భయంకరమైనటువంటి అగ్నిగోళముల నుండి కూడా, శ్రమల సంకెళ్ళ నుండి నిన్ను విడిపించి, నీ బంధకాలను తెంచి నిన్ను కూడా ఆ యొక్క అగ్నిగుండం నుండి బయటకు తెచ్చిన రీతిగా ఆ శ్రమల నుండి బయటకు రావడానికి ఆయన సమర్థుడు. ఇది నువ్వు నమ్మి విశ్వాసముతో ప్రార్థించినట్లయితే ప్రభువు యొక్క కార్యము నీ జీవితంలో తప్పకుండా చూస్తావు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.